Battula Balarama Krishna గారు, jakkampudi raja గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు వస్తారంటారు? మీ ఓటు ఎవరికి వేస్తారు?
మేము తెలుగుదేశమేనండి.
తెలుగుదేశం. అంటే ఇప్పుడు ముగ్గురు కలిసి వస్తున్నారు అందువల్ల అంటారా?
ఏమోనండి మరి దేవుడి దయ రావాలి అంతే మరి.
ఉమ్. ఓకే. ఓకే. ఇప్పుడు సీఎం ఎవరు అవుతారంటారు? జగన్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడే.
ఆయన వస్తారంటారు. నుంచి battula balarama krishna గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి jakkampudi raja గారు పోటీ చేస్తున్నారు కదా, ఈ ఏరియాలో ఎవరు వస్తారంటారు?
ఉమ్.
మీ ఓటు ఎవరికి వస్తారు?
జనసేనకి వేస్తాం.
janasena. battula balarama krishna గారు వస్తారు.
ఉమ్.
ఎందువల్ల సార్?
ఎప్పుడు తెలుగుదేశానికి వేస్తాం, మామూలుగా పొత్తులో జనసేనకి వేస్తాం.
వస్తున్నారు కాబట్టి ఇంకా ఆయనకి వేద్దాం అనుకుంటున్నారు.
ఉమ్.
రాజా గారు అంటే చేశారు కదా, ఆయనకి ఏమన్నా వచ్చే అవకాశం ఉందంటారా? వచ్చే అవకాశం
ఏమో ఈసారి కష్టమేనండి.
కష్టం అంటారా?
ఉమ్.
ఏపీ సీఎం ఎవరు అవ్వచ్చు అంటారు? జగన్ గారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు గారు కంపల్సరిగా ఏపీ సీఎం అవుతారు.
చంద్రబాబు నాయుడు గారు. కృష్ణ గారా, jakkampudi raja గారా?
జక్కం battula balarama krishna వస్తాడు.
battula balarama krishna. Raja గారికి అవకాశం ఎందుకు లేదంటారు? అంటే ఆయన చేయలేదా లేకపోతే?
జగన్ చేయలేదు, ఆడు చేస్తున్నట్టు.
ఉమ్.
జగన్ ఆరేళ్ళు అయింది రోడ్డు, ఇప్పుడు పోతున్నారు ఇంకా గోతులే. ఎవడో మొన్న ఎవడో పడిపోయి చచ్చిపోయాడు కాలంలోని.
అయ్యో. ఉమ్.
వాళ్ళు ఏం చేయరు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వచ్చిన మళ్ళీ చేస్తాం కానీ ఐదేళ్ళు అయింది బద్దలు కొట్టి రోడ్డు.
ఉమ్. ఏపీకి సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఉందంటారు? జగన్ గారికి, చంద్రబాబు నాయుడుకి? ఈసారి అవకాశం మళ్ళీ ఇస్తారా చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఈజీగా నెగ్గుతాడు, బంపర్ మెజారిటీలో నెగ్గుతాడు.
జగన్ గారికి ఈసారి అవకాశం ఇవ్వమంటారా?
ఎవరు ఎవరు ప్రజలు ఎవరు మనం ఎవడో.
ఉమ్.
battula balarama krishna గారు నొక్కుతారు.
ఓకే. ఎందువల్ల అంటారు సార్ మామూలుగా?
మామూలుగా మేము సైకిల్ అండి, తెలుగుదేశం పార్టీ.
ఓకే.
ఈసారి పొత్తులో భాగంగా బలరామకృష్ణ గారు ఇచ్చారు, మేము అంతా కూడా గ్లాస్కి వేస్తాం.
సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
సపోర్ట్ ఫుల్గా, మామూలుగా కదండి.
రాజా గారికి అంటే చేసే అవకాశం వచ్చే అవకాశం ఉందంటారా లేదా మామూలుగా?
నా తెలిసిన మటుకు నైంటీ నైన్ పర్సెంట్ లేదండి.
లేదంటారు.
లేదండి.
అదే రోడ్లు వేయడం కానీ మొత్తం అన్నీ చేశారు అంటున్నారు కదా, ఒకవేళ ఏమైనా అవకాశం ఉందా అని?
ఏంటి గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒకటి చేస్తుంటారండి అన్నీ మామూలే.
ఉమ్.
తెలుగుదేశం గవర్నమెంట్లో పురుషపట్నం పంప్ హౌస్ కట్టారండి, వేసారా చంద్రబాబు గారికి?
ఉమ్. అదేలేండి. ఉమ్.
వేయలేదు కదండి.
ఉమ్.
అలాగే ఎవరి సొమ్ము వేయరు కదా, మా ప్రజల సొమ్మే వేస్తారండి. అలాగే వాళ్ళు పురుషపట్నం పంప్ హౌస్ వాటర్ సదుపాయం గట్టా కల్పించారు.
ఓకే.
మాకు కరెంట్ తొమ్మిది గంటలు ఇచ్చేవారు తెలుగుదేశం గవర్నమెంట్, ఇప్పుడు ఏడు గంటలు ఇస్తారండి.
ఓకే.
బోల్డు కారణాలు ఉంటాయండి ఇవన్నీ. రోడ్డు వేస్తే ఏముందండి, రోడ్డు వెంకటేష్ గారు కూడా వేసాడండి రోడ్డు అండి. ఈయనైతే కొంచెం పర్మనెంట్గా వేసాడండి, ఇబ్బంది లేదు మాకు, ఆ సదుపాయం కల్పించాడు ఆయన. కానీ మా
పెన్షన్లు అవి కూడా వస్తున్నాయి అంటున్నారు కదా, ఇంటికి పెన్షన్ రావడం, రైతు భరోసా కానీ ఇవన్నీ వస్తున్నాయి అంటున్నారు.
పెన్షను చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల రూపాయలు ఇచ్చాడండి ఆయన.
ఓకే.
ఏమండి ఈయన ఐదేళ్లలో రెండు వందలు రెండు వందలు పెంచుకుని మూడేళ్ళు చేసాడండి. ఇదేం పెద్ద చెప్పుకోవాల్సిన వార్త ఏం కాదండి ఇది.
ఓకే.
చెప్పండి ఇంకా.
ఇక్కడ మన అయితే ఇప్పుడు సీఎం అయ్యే అవకాశం ఇద్దరు ఎవరికి ఉందంటారు? జగన్ గారికి, చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు ఉందండి. ఏ చంద్రబాబు ఉందండి.
ఎందువల్ల సార్ మామూలుగా?
ఆయన వస్తే డెవలప్ అవుతుంది, పరిశ్రమలు ఉంటాయండి, కుర్రోళ్ళకి ఉద్యోగాలు వస్తాయండి, ఏదో మంచి డెవలప్ చేస్తాడో, క్యాష్ సంపాదించి మనకి పంచి పెడతాడండి.
ఓకే.
ఈయన అప్పులు చేసి పంచి పెడుతున్నాడండి.
ఓకే. దానివల్ల అందరికి ఇబ్బందులు ఉన్నాయంటారు అప్పులు.
మరి అప్పులు చేస్తే మనం మనం కట్టకపోతే జగన్ ఏం కట్టాడు, ఆస్తి ఏం కట్టడు కదండి, మనదే కదా, మనమే కట్టాలి.
అవును.
పన్నులు కట్టండి.
అవును.
నూట పది రూపాయలు ఆయిల్, డీజిల్, పెట్రోల్ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఇవన్నీ సొమ్మే కదా. చెప్పండి.
బలరామకృష్ణ రాజా గారికి రాకపోవడానికి కారణం
కారణం అనేది మేము మామూలుగా పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చారు కాబట్టి ఇక్కడ టీడీపీ కేడర్ మేమందరం దాన్ని చేయాలనుకుంటున్నాం.
ఒకవేళ ఆయన కాకుండా వేరే ఎవరికైనా ఇచ్చినా టీడీపీకి, ఒకవేళ మన బొడ్డు వెంకటరమణ గారికి ఆయనకి ఇస్తారన్నారు, కానీ ఆయనకి ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చి ఉంటే ఆయనకి కూడా ఓట్లు ఆయనకే చేద్దాం అంటారు.
ఆయనకే చేద్దాం, ఆయనకే చేద్దాం, బొత్తులు ఆయనకే చేద్దాం, బొడ్డు వెంకటరమణ చేస్తాం అంతే.
మరి టీడీపీ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయనకి మీరు చేస్తాను అంటున్నారు. ఓకే.
టీడీపీ గురించే చేయడం, దాని గురించి అంతకంటే వేరే ఉద్దేశం లేదు.
ఓకే సార్. రాజా గారికి వచ్చే అవకాశం లేదంటారు ఈసారి?
అంటే మాకు పార్టీ పరంగా అయితే మేము ఎప్పుడు టీడీపీ దానికే చేయాలనుకుంటున్నాం.
ఓకే.
అంటే రాజా గారి గురించి అంటే మేము ఇంకా ఆయన మేము మా పరిధిలో మేము తీసుకోలేదు, మేము చేయాలనుకున్నది మేము ఎప్పటి నుంచి ఇదే కాబట్టి వర్క్ బాగానే చేశారు, కొన్ని మటుకు చేసినవి ఉన్నాయి.
అంటే ఆయన కూడా కొద్దిగా మంచి పనులు చేశారు.
కాదు ప్రజలు దానివల్ల కొద్దిగా మేలు పొందారు, కొద్దిగా లాస్ ఉంది చూడాలండి.
ఈయన కూడా ఒకసారి చూడాలనుకుంటున్నారు.
అంటే ఆల్రెడీ ఒకసారి చూశారు కాబట్టి ఇన్ని ఒకసారి
ఏపీ సీఎంగా వస్తే ఎవరు వస్తే బాగుంటుంది అంటే మీరు ఎవరు రావాలనుకుంటున్నారు?
మాకైతే చంద్రబాబు నాయుడే రావాలనుకుంటున్నాం. ఎందుకంటే డెవలప్మెంట్, ఎందుకంటే ఇప్పుడు చేయడం అన్ని రుణాలు అన్నీ బాగానే ఇస్తున్నారు కానీ జనానికి డెవలప్మెంట్ లేదు.
ఓకే.
అంటే మేము మేము అనుకోవడం మా లెక్క ప్రకారం అయితే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందేమో రాష్ట్రం అని.
ఓకే.
ఈయన వస్తే కొద్దిగా అన్ని ఇది అవుద్దాం మాది.
మంచి జరగచ్చు వస్తారు అనుకుంటున్నాను. jakkampudi raja గారా లేదా మన బత్తుల బలరామకృష్ణ?
బలరామకృష్ణ అయితే చెబుతాడు రాడు, బలరామకృష్ణ అయితే రాడు.
ఏదండి? ఓకే. ఎందువల్ల అంటారు సార్?
రాజా
ఎందువల్ల అంటారు మామూలుగా రాకపోవడానికి?
పని చేయరండి వాళ్ళు.
ఓకే.
టీడీపీ వాళ్ళు పని చేయరు వాళ్ళు, మాటలు తప్ప పని ఉండదు.
ఓకే.
రాజా అయితే రోడ్డు చూసారా, అన్ని పెట్టమని పడలేదు.
రెడీ రెడీ.
jakkampudi raja ఇంకో రోడ్డు వేసి పడదు ఇక్కడ కడకని ఎవరి తరం కాదు. టీడీపీ గవర్నమెంట్ ఉందా ఇరవై సంవత్సరం చేసినా ఏ రోడ్డు వేయలేప్పుడు అది రాజా ఇంకో సూపర్ పనులు చేస్తాడు.
ఓకే.
నేను కుర్రాడు మంచోడు.
ఓకే.
అది రాజంపేట ఉందా మెజార్టీ వస్తుంది ఇది వైఎస్ఆర్ పక్కా వస్తుంది ఇది.
ఓకే. ఓకే. ఈయన రాకపోవడానికి కారణం అంటే ఎందువల్ల Battula Balaramakrishna
ఎవడో పని చేయాలి కదండి. టీడీపీ పొత్తు, పవన్ గడి పొత్తు, పొత్తున మూల పని అవ్వదు. పవన్ గడికి పచ్చంగ ఇంకో గెలుస్తాడు. పొత్తు ఉంటే పొత్తు ఉంటే గెలదు, టీడీపీ పొత్తు ఉందనుకో గెలదు.
T D okay. ఓకే.
అది ఇంతకుముందు చెప్పాను, పవన్ గడికి ఐదు సీట్లు కంటే ఒక సీటు కంటే రాదు, ఒక సీటు వచ్చింది అవునా?
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఎన్ని వస్తాయి? మూడు వస్తాయి.
ఓకే.
అది మళ్ళీ ఇదే టైం ఇదే రోజుల్లో ఎలక్షన్ అయిపోయి రాదు సార్ చెప్తే మళ్ళీ.
ఓకే.
అది
ఒకవేళ ఆయన పొత్తు పెట్టుకోకుండా సింగిల్గా వచ్చి ఉంటే అవుతుందంటారా?
ఇంచు మా అంటే పదిహేను సీట్లు అలా వస్తాయి.
ఓకే.
అది పొత్తుంది కాబట్టి ఆ సీట్లు కూడా రావు, మూడు సీట్లు కంటే ఎక్కువ రావు.
ఓకే.
అది
పొత్తు వల్ల తగ్గచ్చు అంటారు.
తగ్గచ్చు. ఎంతోమంది ఉన్నారు ఇక్కడ తూర్పుబాబు ఉన్నారు, ఈ పెద్దాపురం కాంచి ఇలాగా జగ్గంపేట కాంచి మళ్ళీ కాంచి అవన్నీ పక్క పవన్ గారి ఫేవరెట్లు.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
ఆ పొత్తు మళ్ళీ తెంగింది.
ఓకే.
అది పొత్తు లేకపోతే సూపర్గా ఉంటుంది. నేను చెప్తున్నావా పక్క నీ పవర్ స్టార్ వీడు.
ఉమ్.
అయినా ఓటు ఎందుకు అనుకున్నావు? పొత్తు మళ్ళీ అది అలా ఎంతమంది ఉన్నారు అనుకున్నా?
పొత్తు వల్ల.
బోల్ మంది ఉన్నారు.
ఓకే.
వెళ్ళి కామరపేట అయితే బోల్ మంది ఉన్నారు. పవన్ గడికి వేస్తున్నారు. ఇప్పుడు వేస్తలేదు వైఎస్ఆర్ పార్టీ
పొత్తు కలవడం వల్ల.
పొత్తు కావాలి మమ్మల్ని. అందుకాడు చేసేవాడు సీట్లు ఇచ్చాడా?
ఓకే. అవునా?
ఇచ్చాడా?
ఏ- అంటే ఎవరికి ఇవ్వలేదంటారు మీ ఒపీనియన్? అంటే ఎవరికి ఇవ్వలేదు?
నాకంటే చదువుకోలేదు చెప్తున్నాను.
ఉమ్. అంటే మీరు అన్నారు కదా చేసే వాళ్ళకి ఇవ్వలేదు అంటున్నారు, ఎవరికి ఇవ్వలేదు అంటారు అనేది ఒకసారి చెప్తారు.
చాలా అంటే చేసేవాడికి ఎవరు కదా అంటే మనకు తెలియదు కదా, మనం టీవీలో చూసి మనం చెప్తున్నాం.
ఆ.
అది చదువుకోలేదు.
ఓకే. ఓకే.
అది పవన్ గడి అయితే పక్కా
ఇప్పుడు అంటే మీరు అడిగేది బొడ్డు వెంకటరమణ గారికి ఇవ్వలేదు అని అంటారా?
దానికోసం కదండి. అది టీడీపీ ఒక మళ్ళీ ఈయనకి ఇచ్చారు.
ఉమ్.
అది ఈయన ఏం చేసాడు, పని ఏం చేసేది మా వెంకటేశ్వర అలా చేయలేదు ఈయన.
ఓకే.
అది ఎమ్మెల్యే అయితే పక్కా, ఇలాంటి ఎమ్మెల్యే ఎక్కడ దొరకడు.
ఓకే. ఓకే.
అది పోతే అంత అంత ఇది కూడా ఉంటుంది, పనులు అవ్వవు, తొంగంట పనులు
ఓకే. ఒకవేళ ఆయన రాకపోతే దొంగ బా- బాగోదంటారు.
బాగోదు.
ఓకే.
మీ ఇలా టీడీపీ చేశాను నేను, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చాను.
ఓకే. ఓకే.
అది పవన్ గడి పోటీ ప్రచారం చేసాడు, ఆడికేసిన ఓటు పొత్తిచ్చాడు, ఓటు అయ్యు.
ఓకే. ఉమ్.
అలా ఎంతోమంది ఉన్నారు.
ఓకే.
అది ఆడ జగన్ అవుతాడు పక్క.
ఏపీకి సీఎం ఎవరు అవుతారంటారు? ఏపీ సీఎం ఎవరు అవుతారంటారు? జగన్. ఓకే.
అది
బాబు గారికి అవకాశం లేదంటారా?
బాబు గారికి ఏమవుతుంది, డాక్టర్ మాఫీలు చేస్తే వచ్చును పని అవును.
ఉమ్.
డాక్టర్ మాఫీలు లేవు, ఏ మాఫీలు లేవు, నాలుగు చేయలేసాడు, అందుకే పోయాడు చంద్రబాబు నాయుడు.
చేస్తానంటున్నారు కదా, ఆయన కూడా అవకాశం అడుగుతున్నారు.
ఏం చేస్తాడా? ముందు చేయలేదు, మళ్ళీ ఇప్పుడు ఎలా చేస్తాడా? ముందు చేసాడా?
అదే.
ముందు చేయలేదు కదా. అదే చేస్తే దగ్గర దగ్గరకు వచ్చును, చేయలేం మళ్ళీ జగన్ నూట డెబ్బై పోడు.
ఓకే.
ఇప్పుడు ఎవరు నమ్ముతాడు?
ఇప్పుడు why not one seventy five అంటారా?
వన్ సైడ్ ఉంటుందని ఇంచుమించు నూట యాభై సీట్లు మా దగ్గర పది సీట్లు తగ్గొచ్చాము అంతే అంతే.
ఉమ్.
అంత దారుణంగా ఓడిపోరు.
ఓకే.
మళ్ళీ కావాలితే నగ్గాకి ఇదే ఇదే పేసలేరు రా.
ఓకే.
అది పవన్ గడికి అయితే మూడు సీట్లు కంటే ఎక్కువ రావు.
పిఠాపురంలో వస్తారంటారా ఆయన?
ఏమవుతాయి? ఎవడో నమ్మడండి. పిఠాపురం పిఠాపురం అయినా నమ్మడు, పెద్దాపురం నమ్మడు, నమ్మడు నమ్మడు. ఎంతోమంది ఉన్నారు, కోపం ఉన్నారు, తూర్పు కోపం ఉన్నారు.
ఓకే.
పవన్ గడి అంటే పచ్చిపోయిన వాళ్ళు బోలు మంది ఉన్నారు తెలుసా?
ఆ.
పొత్తు మాల తెంగింది, పొత్తు మాల పోయింది పవన్ గడి.
ఓకే.
నీ చెప్పిన పక్కా తెలుసా?
ఆయన పొత్తు కాకుండా ఒంటరిగా చేస్తే గెలిచే అవకాశం.
ఒంటరి ఒంటరి చేస్తే ఈసారి సీట్లు వచ్చినాడు పవన్ గడి మా ఊరికి.
ఓకే. ఓకే.
అందుకే పోయాడు పవన్ గడి, డామేజ్ అయిపోయాడు.